పద్మ, అన్నం వండావా?
అన్నం అయింది. కోడిగుడ్లు గ్రేవీ మసాలా కర్రీ చేస్తున్నా.
కోడిగుడ్లు కర్రీ.
ఆ,
ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా?
అవును.
33 సంవత్సరాలు అయింది మన పెళ్ళి.
అవును.
ఉం?
ఆ,
పెళ్ళికి ముందు నాకు ఒక కోరిక ఉండేది.
చెప్పు.
నువ్వు అలా చూడగా అది నాకు తీరటంలా.
చెప్పు.
ఆ కోరిక అనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఆలోచన చేస్తున్నా. నా వయసు ఇప్పుడు 53 సంవత్సరాలు వచ్చింది.
ఓకే.
బహుశా ఇంకా 2-3 సంవత్సరాలు పోతే పిల్లలు ఎక్కడికి పోనీయరు అనుకుంటా. ఇప్పటికే అక్కడికి వద్దు, ఇక్కడికి వద్దు, నువ్వు అక్కడే పోవద్దు అంటున్నారు కదా. కొంచెం నాకు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నా కోరిక ఏంటంటే, మన పెళ్ళైన కాంచి, పిల్లలు పుట్టిన కాంచి ఈ పిల్లలకి చదివించటము, ఆ తర్వాత నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు అయితే చూపించటము, ఆ తర్వాత మామగారితో గొడవలు, బంధువులతో గొడవలు, ఈ పని సక్రంగా లేక పనితో పోటీ పడటం. ప్రతి ఒక్క మనిషికి కూడా కొన్ని గోల్స్, కోరికలు ఉంటాయి. అందరూ తీర్చుకున్నారు ఎట్టేటోళ్ళు కూడా. నాకు మటుకు ఎప్పుడు ఈ కుటుంబం, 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 ఇదే నా జీవితం అంతా. ఈ కుటుంబం, కుటుంబం కోసం త్యాగం చేశాను 33 సంవత్సరాలు. నీకు ఏ రోజైతే నేను తలకాయ ఉంచి తాళిబొట్టు, నువ్వు తలకాయ ఉంచావు కానీ నేను వంగి తాళిబొట్టు కట్టాను. జనరల్గా అయితే ఏదైనా తప్పు చేస్తే జైలుకి పోయి జీవిత ఖైదు అనిపిస్తారు వాళ్ళకి 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు.
కరెక్ట్.
కానీ పెళ్లి చేసుకున్న పురుషుడికి జీవితాంతం ఊపిరి పోయేదాకా వాడు ఖైదే పెళ్ళాం చేతిలో. నువ్వు కోపం అంటే దేవుడి దగ్గర పోయి వరం అడుగుతాము, ఆ దేవుడి వరం ఇచ్చిన పూజారి వరం ఇయ్యడు అంటాడు. నువ్వు కోపడినంటే ఈ ఎండలకి బాగా ఎక్కువగా ఉంది, నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, అది ఏదో అమెరికా పోవాలనో ఆఫ్రికా పోవాలనో లేకపోతే సింగపూర్ పోవాలనో కాదు, ఒక మిడిల్ క్లాస్ మన బడ్జెట్లో తీరేదే. ఎట్టా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కాబట్టి మన ప్రేక్షకులందరికీ కూడా మంచి కంటెంట్తో వీడియో చేయమంటున్నారు. నా వయసు 53 సంవత్సరాలు, వయసు పెరుగుతుంది, పొద్దు వాలిపోతుంది. నాకు చాలా కోరికలు అయితే ఉండే అన్నింటిని అనిచేసుకున్నా. ఏది మీకోసం. ఎప్పుడు చూడు హాస్పిటళ్ళు, ఎప్పుడు చూడు అప్పులు, ఎప్పుడు చూడు సమస్యలు, ఎప్పుడు చూడు ఇదే గోల, బంధువులతో గోల, వాళ్ళు అంటున్నారు, టెన్షన్, టెన్షన్, టెన్షన్. ఒక్క వారం రోజులు నాకు సెలవిస్తే, అంటే ఒక వారం రోజులు నాకు సెలవిస్తే
షాపుకు సెలవా?
షాప్కి ఇంట్లో కూడా
షాపుకి నీకు అంటే రెస్ట్.
రెస్ట్ ఇస్తే సరదాగా అట్లా గోవా పోయి రావాలని కోరుకుంది.
రే ఆగు.
ఇప్పుడు ఆశ్చర్యం చూడు, ఆశ్చర్యం చూడు, ఆశ్చర్యం చూడు.
ఆ? చూస్తున్నా. అదే నాకు అర్థం కాలా. అదే గోవా ఎందుకు, గోవానే ఎందుకు నీకు పోవాలనిపించింది? రీజన్ కావాలి నాకు.
గోవాలో చాలా టెంపుల్స్ ఉన్నాయి, అంటే చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయని అందరూ అంటున్నారు, నాకు కూడా తెలియదు. ఆ పుణ్యక్షేత్రాలను సందర్శించి అంటే అక్కడ భక్తికి ముక్తికి మోక్ష మార్గం అక్కడ దొరికిద్దంట. అక్కడికి పోయి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఒక పురుషుడిగా పుట్టినోడు ఒకసారైనా గోవాకు పోయి ఆ యొక్క టెంపుల్స్ని దర్శనం చేసుకొని ఆ యొక్క సముద్రంలో స్నానం చేసి ఆ బీచ్లో అలా కొంతమంది దేవతలు తిరుగుతుంటారు, ఏంజల్స్. వాళ్ళందరినీ చూసి కళ్ళతో చూసి ఆనందపడి అక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు అనేవి జరుగుతుంటాయి, పూజలు అవి చేయించుకొని నేను కూడా పూజకు 2000 అంట ఖరీదు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ ఉంటుందంట. ఒక్కసారి ఆ పూజలు చేసుకొని ఆ సుందరమైన ప్రదేశాలను దర్శించుకొని రావాలని నా కోరిక. అంటే ఏదో ఆరోగ్యానికి సంబంధించి కూడా మసాజ్ కూడా చేస్తారంట, అది మనకి ఇక్కడ చేయరంట, గోవాలో చేస్తారంట. అది చేయించుకొని కొంచెం శరీరం ఆరోగ్యం కూడా కొంచెం బాగా ఈ మధ్య పని లేక ఇబ్బంది పడుతున్నా. డబ్బులకేమి నువ్వు బాధపడగాకు, వేరే వాళ్ళు ఇస్తా ఉన్నారు డబ్బులు. అంటే అక్కడ పోయడానికి ఖర్చులు 30,000 దాకా అవుతాయంట. ఆ డబ్బులు నేను అరేంజ్ చేసుకున్నాను. గోవా ట్రిప్కి అయితే హ్యాపీగా పోయిరండి బ్రదర్, వడ్డీ కూడా వద్దు. అక్కడ వీడియోలు సుందరమైన ప్రదేశాలు మీరు పోయి మీ అనుభవాలని అక్కడ మీరు ఏరే దేవస్థానాలు దర్శించుకున్నారో, ఎవరెవరు ఏంజిల్స్ దేవతలను చూశారో, చూసి మీరు ఎంత ఆనందించారో, ఆ పవిత్ర పుణ్యనది సముద్ర స్నానం మీరు ఎలా చేశారో, మీరు ఆరోగ్యానికి సంబంధించిన మసాజులు చేయించుకొని ఎలా వచ్చారు, వాటికి ఎంత ఖర్చు అయింది అన్ని వివరం చెప్పమంటున్నారు కొంతమంది మన సబ్స్క్రైబర్స్. అందుకని నేను గోవా పోవాలనుకుంటున్నా.
ఆ! నాకు ఉండు. నువ్వింతలా నీళ్లు నవిలి నా కోరికుంది, నువ్వేమంటావు? అదే పూజారి వరం ఇచ్చిన భక్తుడు అది అంటావు చూడు. ఇన్ని నీళ్లు నవిలి ఈ మాటలను సాగబీకినప్పుడే నాకు అర్థమైంది. నువ్వేదో ప్లాన్ చేసుకొని ముందుగానే ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అయ్యావని. అసలు ఎందుకు నీకు గోవా పోవాలనిపించిందో ఆ కారణం కావాలా?
చెప్పాను కదా,
అసలు ఎందుకు చెప్పావంటే ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు కలిగింది?
సంసార సాగరాన్ని ఈది ఈది ఆ సాగరంలో ఒకసారి మునిగి వస్తే ఈ దోషాలు పాపాలు పోతాయి, మోక్ష మార్గానికి దారి జరిగిద్దని నా యొక్క ఎవరో చెప్తే విన్నాను. అది అక్కడ పోతే మోక్షం లభిస్తుందంట.
నీకు గోవా బీచే కావాలంటే సింగరాయకొండలో బీచ్ ఉంది, ఒంగోలు ఒక అదే కొత్తపట్నం ఉంది, ఇది ఇంకోటి ఏదో ఇక్కడ దగ్గరలో ఉంది. గోవా పోనవసరం నీకు బీచ్ కావాలంటే అవుతుందిలే అన్నం కూర
సరే కానీ అన్నం కూర అయిందా?
ఈ బీచ్లో వచ్చేసి ఏంజల్స్ తిరగరు, అక్కడ ఏంజల్స్ దేవతలు తిరుగుతారు.
ఏంటయ్యా అన్నం కూర చేసే టైంలో వీడియో పెట్టావు? టైం 12:50 అవుతుంది.
అయిపోయిందిలే, అయిపోయింది. అవును నాకు అయింది అన్నం, నేను కూర పొయ్యి మీద వేస్తున్నా.
ఉంచు ఉంచు.
ఉండాగు.
అన్నం కూర 12:51 వీడియో పెంచైతే పెట్టారు. ఇంకా ఆమె ఎప్పుడు చేయాలి? ఆ వీడియో అన్ని చూపించు, కూర ఎట్ట చేస్తున్నారు.
నేను
అయిపోయిందిలే, నీ పని నువ్వు చూసుకోపో, నేను నా పని నేను చేస్తున్నా కూర.
అది కాదు, నా చిన్నప్పుడు కోరికే గోవా పోవాలని.
గోవా పాలకోవా ఏంది గోలా?
ఉండమ్మాయి, వీడియో మేము వేరే ఏదైనా కొత్తగా చేద్దామని ట్రై చేస్తున్నాము.
ఎప్పుడు గోలేనా?
అయితే ఈ రోకలు బండి తీసుకొని తొందరగా మసాజ్
ఎప్పుడుండే ఎడబెట్టు
అదే
చేయి.
ఎడబెట్టు ఎడబెట్టు.
కదా నేను అనేది, మసాజే కదా నీకు ఇది రోకల పండుగ చేస్తాను నీకు చెప్పేది అదే.
ఆన్ చేసిందా?
ఆన్లోనే ఉంది, అవన్నీ ఎడిట్ చేసుకోలేదు నువ్వు.
ఇంకా లేదు, ఎడిట్ లేదు, లేదు. ఎడిట్.
చూసారు కదా, ఏదో మేమేదో కొత్తగా చేద్దామని ట్రై చేద్దామని వీడియో చేసుకుంటుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్.
ఇది ఎందుకు మళ్ళా అసలు కంటెంట్ పోయింది సంగనాకి నువ్వు.
కంటెంట్ ఇప్పుడు నీకు
నీకు చేత కాదు ఆ పిల్ల.
ఇప్పుడు ఏంది నీకు కావాల్సిన మసాజే కదా, సింగరాయకొండ బీచ్కి పోదాము, నీకు కావాల్సిన మసాజ్ నేను చేస్తా చూసుకో. ఇంకా దీంతో అయితే బాగా మసాజ్ అయిద్ది.
రోకల బండి తీసేవేంది నువ్వు?
నీకు కావాల్సిన మసాజ్ కదా, అక్కడ డబ్బులు ఇచ్చి మసాజ్ చేసుకున్నా కానీ ఇంట్లో ఫ్రీగా చేస్తా కదా నేను నీకు మసాజు.
ఏంది అయినా సరిగ్గా లేదు మా తల్లి.
సరే, రోకల బండతో కాదమ్మా మసాజ్ చేసేది, అక్కడ దేవతలు తిరుగుతారు. ఆ దేవతలు దర్శించుకుంటే నాకు పుణ్యం వస్తుంది. అది స్త్రీలు వచ్చే ప్రదేశం కాదు, పురుషులకు మాకు మాత్రమే మోక్ష మార్గం అది. ఆ మోక్ష మార్గం కోసం నేను వెళ్తాను 30,000 ఖర్చు పెట్టి ఎన్నో దేవస్థానాలు ఫ్యామిలీ. ఇది సింగిల్గా నా వరకు నేను పోయేది, మా ఊరికి మేము పురుషులు మాత్రమే పోయి ఆ దేవతను దర్శించుకునే క్షేత్రం అది. ఆ పుణ్యస్థలం, ఆ పుణ్యమైన ప్రదేశాన్ని సందర్శించి ఆ దేవతలందరూ ఒకసారి చేసి దండం పెట్టుకొని వాళ్ళకి నమస్కరించుకొని ఆ సుందరమైన దృశ్యాలను చూసి హాయిగా ఆనందించి హాయిగా అక్కడ తీర్థం ఇస్తారు. ఆ తీర్థాన్ని స్వీకరించి హాయిగా ఈ ఎండలకు ఒక వారం రోజులు ఉండొస్తే 30,000 రూపాయలు ఖర్చు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడూ జీవితంలో టెన్షన్ పడకు, ఒక్కసారి అప్పుడప్పుడు రిలీఫ్ ఉండాలి కదా.
అక్కడ చేసేది లేడీసే కదా మసాజు.
వాళ్ళు దేవతలు అక్కడ చేసేది, దేవకన్యలు, దేవకన్యలు.
ఇక్కడ భార్య మా భార్య కన్నా ఏమంత ఇదిగా ఉండదు అక్కడ మసాజు.
అది ఇంక ఈ జన్మకి నా గోవా కోరికే తీరేటట్లేదు.
ఇక్కడ అసలు ఎంత హాయిగా ఉంటుంది తెలుసా ఈ రోగాలు పడతా మసాజు.
చెప్ప పెట్టకుండా పోతేనే వీళ్ళు కేసు పెడతారు పోయి మా ఆయన తప్పిపోయాడని. ఏం చేయాలి? పెళ్లి చేసుకునే వాళ్ళు ముందుగానే ఇవన్నీ సందర్శించి చేసుకోండి. నాకు తెలియక తొందరపడి పెళ్లి చేసుకున్నా, ఈ కోరికలు నెరవేరకుండా పోయింది.
చూసారు కదా మా వారికి గోవా మసాజ్ రోగాలు పడతా చేస్తున్నా.
అదండి.